శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్ల నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ తీవ్రంగా నిరసన సెగ.
మీకు సమాధానం కావాలి, మీరు గాబరపడి మాట్లాడండి. రెండోది వినండి, 4 సంవత్సరాల్లో మనకున్న సమస్య సర్పంచ్ ఏంటంటే ఇది కానీ కుశాలపురం కానీ మున్సిపాలిటీలోకి వెళ్ళిపోవడం వల్ల ఇతర పంచాయతీ నుంచి మండలం నుంచి చేయడానికి కూడా మాకు అవ్వలేదు, ఉండరా బాబు అవ్వలేదు. రెండోది మున్సిపాలిటీకి వెళ్ళి వచ్చిన తర్వాత మనమే దాన్ని అంతా క్లియర్ చేసాము. దాని మీద మన మంత్రి గారు కూడా వచ్చారు. దాని మీద ఈ రోడ్డు పెద్ద కాలువ అని 32 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ కాలువలో కూడా మేము గడప గడపలో పెట్టి శాంక్షన్ చేస్తాము, క్లియర్ చేసి మీకు ఇస్తాము. రెండోది ఏంటంటే మున్సిపాలిటీకి వెళ్ళిందా మండలాలకు మన నియోజకవర్గంలో ఉందంటే తేలలేదు. పంచాయతీ ఉందమ్మా, ఒక సమాధానం చెప్తాము, మీరు ఆలోచించండి. దీన్ని క్లియర్ చేసాం కాబట్టి ఇప్పుడు ఎలక్ట్రికల్ సంబంధించి కానీ కాలువలకు సంబంధించి కానీ మీ గ్రామ రోడ్ల గురించి కానీ ఇప్పుడు మున్సిపాలిటీ యాక్షన్ తీసుకోండి కంపల్సరీ. దాని మీద మన కమిషనర్ గారు కూడా వచ్చారు. మధ్యాహ్నం కూడా ఈ పంచాయతీ కమిషనర్ వస్తాడు, అవి కూడా క్లియర్ చేసి మీకు పంపిస్తాం. అది మా బాధ్యత.
మీరు చెప్పారు ఒక మాట బాగానే ఉంది సార్. ఈ 4 సంవత్సరాలు కదా
సార్ మాకు మంచినీళ్ళు కూడా ఇబ్బంది సార్. సార్ మంచినీళ్ళు కూడా మాకు ఇబ్బంది సార్.
5 సంవత్సరాలు మన గవర్నమెంట్ ఉన్న 5 సంవత్సరాలు కూడా మేము మున్సిపాలిటీకి మీకు పంపించేసినా సరే ఉపాధి హామీ పని మేము ఆపమని మా ఊరు పెద్ద మనిషి హామీ ఇచ్చాడు. ఈ రోజు కూడా స్టార్ట్ చేయలేదు.
సంవత్సరం పాటు ఏం జరగమని చెప్పారు. అసలు ఏంటి సార్ ఇంట్లో ఉంటారు సార్? తిరిగి పని లేకపోతే ఇంట్లో ఉంటాం సార్.
మరి ఎలా సార్ హామీ ఇచ్చారు? మరి ఎలా సార్ హామీ ఇచ్చారు?
మున్సిపాలిటీ హామీ ఇచ్చిన వాళ్ళు అడుగమ్మా, హామీ ఇచ్చిన వాళ్ళు అడుగు, ఎవరు ఏమి ఇచ్చారో తప్ప అది
హామీ ఇచ్చిన ఊర్లోకి వస్తే కదా సార్, ఈదిలోకి వస్తే కదా, పెద్ద మనిషి వచ్చి వీధిలోకి వస్తే బాబు మీరు ఈ రోజు వచ్చారు కానీ మీకు అడిగాం సార్ సమస్య.
ఈ రోడ్లు కాలువలు చేస్తాం, రోడ్లు కాలువలు ఇస్తాం.
మీరు వీధిలోకి వచ్చారు,
వింటున్నావా? రోడ్లు కాలువలు ఇస్తాం.
ఇదే మీటింగ్ రోడ్డు లేదు.
మేము ఏం ఆపుతాం, ఏం ఆపుతాం?
కాదు.